నమస్తే, జయశ్రీ మీడియాకు స్వాగతం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. YCp MLA Varupula సుబ్బారావుకు త్రుటిలో తప్పిన ప్రమాదం. కాకినాడ జిల్లా పిఠాపురం రెండు వందల పదహారు జాతీయ రహదారిపై Prattipadu YCp MLA అభ్యర్థి వరుపుల సుబ్బారావుకు తప్పిన పెను ప్రమాదం. తొండంగి గ్రామ మండలం బెండపూడికి చెందిన అల్లూరి సీతామహాలక్ష్మి కారును ఢీకొట్టిన వరుపుల సుబ్బారావు కారు. కారులో బెలూన్స్ ఓపెనింగ్ కావడంతో సుబ్బారావు ప్రాణానికి తప్పిన పెనుముప్పు. పూర్తిగా డ్యామేజ్ అయిన కారులను మనం విజువల్స్లో చూడవచ్చు. మొత్తం మీద పెను ప్రమాదం తప్పి రెండు కార్లలోనూ ఎవ్వరికీ ప్రాణహాని లేకుండా చిన్న చిన్న గాయాలతో బయటపడడం జరిగింది. వరుపుల సుబ్బారావును మెరుగైన చికిత్స నిమిత్తం కాకినాడకు తరలించడం జరిగింది.
షోరూమ్ వాతావరణం అంటే.